నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్యంలో ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క విషయాన్ని కూడా తెలుసుకుంటూ లోతుగా అధ్యయనం చేసే ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. గత రెండు వీడియోలుగా లగ్నాధిపతి ద్వాదశ భావాల్లో, ద్వితీయాధిపతి ద్వాదశ భావాల్లో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం తృతీయాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు వారు బేసికల్గా ఎటువంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తృతీయాధిపతి అంటే కమ్యూనికేషన్స్, మనకంటే చిన్నవారు, అలాగే దగ్గర ప్రయాణాలు, ఇవన్నీ కూడా మనకి సూచిస్తూ ఉంటాయి. అలాగే తల్లి తండ్రి ఆయుర్దాయము, అలాగే మనకి ఉన్న ఆస్తులు అంటే అనుమానంగా ఉండే ఆస్తులు, అలాగే తల్లిదండ్రి అనారోగ్యము, ఇలాంటి విషయాలన్నీ కూడా స్వయం కృషి, మనం కష్టపడి పైకొస్తామా లేదా అనేవి, అలాగే మనకు చేసే వృత్తి, అలాగే మనకు ఉండే సహాయకులు. కొంతమంది చూస్తూ ఉంటే మనం ఏ పని చెప్తే ఆ పని అయిపోతూ ఉంటుంది, అలా సహాయం చేసేవాళ్ళు. అలాగే కొంతమందికి స్పెషల్ ఆర్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి, క్రీడలు, క్రీడాశక్తి, మ్యూజిక్, ఇలాంటి అంశాలన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. సంతానాభివృద్ధి, అలాగే వ్యాధి నయమవుతుందా లేదా అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే స్నేహితులు, తెలివితేటలు, అలాగే కుడి చెవి, వీరికి ఇవన్నీ కూడా అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. పరాక్రమము, ఇది ఒక ముఖ్యమైన ఉపచయ స్థానం కూడా, ఇది మంచి స్థానము. ఇక్కడ గ్రహాలు ఉండటం అనేది కూడా మంచిది, అభివృద్ధి అనేది చెందుతారు. ఉపచయ స్థానాల్లో గ్రహాలు ఉన్నట్టయితే మనకి 3, 6, 10, 11 స్థానాల్లో గ్రహాలు ఉన్నట్టయితే ఎంతైనా మంచి జరుగుతుంది, ఆయా దశల్లో అభివృద్ధి చెందుతాము అని చెప్పని చెప్తూ ఉంటారు. అలాగే ఇది విక్రమ స్థానము, సోదరుల స్థానము, అలాగే సెక్సువల్ సామర్థ్యము ఉండే స్థానము, వీరి సంబంధ బాంధవ్యాలు కూడా ఎవరితో అయినా ఉంటాయా అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. తృతీయాధిపతిని బట్టి వీరికి అక్రమ సంబంధాలు ఉండే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అంటే వారు ఉన్న స్థానాన్ని బట్టి, వారు ఎవరితో కలిసి ఉన్నారు అనే అంశాన్ని బట్టి వీటన్నిటిని మళ్ళీ మనం చెప్పవచ్చు. ఇతర గ్రహాలను బట్టి ముఖ్యంగా తృతీయాధిపతి మనం ద్వాదశ భావాల్లో ఉంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనే అంశాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లగ్న భావంలో ఉన్నట్టయితే తృతీయాధిపతి ఇది చాలా మంచిది, ఆయుర్దాయం అనేది వీరికి ఉంటుంది. వ్యక్తి కుటుంబంలో పెద్ద లేదా చిట్ట చివరి వాడు అవుతాడు. అంటే ఇక్కడ తృతీయ భావం వచ్చేటప్పటికి సోదరులు, ఏకాదశం వచ్చేటప్పటికి చిన్నవారు, తృతీయం అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ రాహుతో కలిసి ఉంటే వీరికి వక్రబుద్ధి, అలాగే సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. ఎటువంటి పనులైనా సరే వీళ్ళు చేస్తారు. అంటే నీచ పనులైనా చేయటానికి వీళ్ళు వెనకాడరు. ఇక్కడ సోదరులకు అరిష్టము అని చెప్పని చెప్పవచ్చు. ఈ తృతీయాధిపతి అష్టమాధిపతితో కలిసి ఉంటే ఇక్కడ పుత్రార్జితం అనేది కోల్పోతుంది అని చెప్పని చెప్పారు. తృతీయాధిపతి లగ్నంలో ఉండి శుభగ్రహ దృష్టి ఉంటే సోదరులు ఉంటారు, వారికి ఆయుర్దాయము మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే లగ్నాధిపతి తృతీయాధిపతి రాహు ఎక్కడైనా కలిసి ఉన్నట్టయితే వారికి కవలలు ఉండే అవకాశం కూడా, కవల పిల్లలు ఉండే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే లగ్నాధిపతి ద్వితీయంలో ఉంటే సంపాదన కంటే కూడా ఖర్చు అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. వీరికి కొంత సంతోషము, సుఖము అనేది కొంత తక్కువ అని చెప్పనే చెప్పవచ్చు. అలాగే సోదరుల వల్ల అసంతృప్తి, అంటే ఎవరో వీరికి ఏదో చేయలేదనే ఒక భావన అనేది వీరికి కలుగుతూ ఉంటుంది. వాళ్ళ వల్ల నష్టం జరుగుతుందా జరగదో పక్కన పెట్టి వాళ్ళు నన్ను ఏదో మోసం చేశారు, వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడ్డాను అని చెప్పని వీరు అనుకుంటూ ఉంటూ ఉంటారు. వీరు ఎక్కువగా కొంతమంది సోదరులపైనే ఆధారపడి జీవనం కూడా సాగిస్తూ ఉంటారు. వారి దగ్గర డబ్బులు తీసుకోవటం, తినటానికి, ఉండటానికి, తిరగటానికి, వారి ఖర్చులకి ఇవన్నీ కూడా చేయటం అనేది జరుగుతుంది. ధైర్య సాహసాలు కూడా వీరికి తక్కువగా ఉంటాయి. ఇక్కడ శుభగ్రహ ప్రభావం ఏమైనా ఉంటే శుభగ్రహ ఫలితాలు ఉంటాయి. లేని పక్షంలో ఉంటే వారికి సోదరుల అభివృద్ధి అనేది ఉంటుంది. లేని పక్షంలో అది కుటుంబానికి అంత మంచిది కాదు. అలాగే వీరికి కొంత కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడా వీరికి ఇబ్బంది అనేది ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే తృతీయాధిపతి తృతీయంలో ఉన్నట్టయితే వీరికి చాలా మంచిది అని చెప్పని మనం చెప్పవచ్చు. మనం ముందుగా అనుకున్నాం, ఏ భావాధిపతి ఆ భావంలో ఉన్నట్టయితే చాలా విశేషంగా యోగంగా ఉంటుంది అని చెప్పని మంచిది అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ వ్యక్తి సోదరులకు ఇది మంచిది కాదు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వారితో సత్సంబంధాలు ఉండవు, వారు సంపాదించిన ధనం ఏమన్నా వీరు తీసుకుంటారేమో అని, వారికి ఏమన్నా చెబితే అసూయ చెందుతారేమో అని చెప్పి వీరికి చెప్పరు. ఎప్పుడు లేదురా, ఏదో ఇబ్బందిగా ఉందిరా, అదిరా ఇదిరా అని చెప్పని చెప్తూ ఉంటారు. ఇక్కడ మళ్ళీ తృతీయాధిపతికి కుజ లేక రాహు సంబంధం ఉంటే అసలు సోదరులు ఉండే అవకాశమే ఉండదు. అంటే తమ్ముళ్ళు ఉండే అవకాశం అనేది ఇక్కడ ఉండదు. ఇక్కడ మళ్ళీ వ్యక్తికి అసాధారణమైన ధైర్య సాహసాలు అనేవి ఉంటాయి. జీవితంలో మంచి అభివృద్ధి అనేది కూడా వీళ్ళు పొందుతారు. అలాగే తన అన్నలపై ఇక్కడ ఎక్కువగా ఆధారపడి ఉంటారు అని చెప్పని మనం చెప్పవచ్చు. స్వయం కృషితో పైకి వచ్చి సంఘంలో కూడా మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు పొందుతారు అని చెప్పని చెప్పవచ్చు. గురువుతో ఇక్కడ కలిసి ఉంటే కనుక వీరికి లైంగిక శక్తి అనేది తగ్గుతుంది అని చెప్పారు. బుధుడితో కలిసి ఉంటే కనుక సమయస్ఫూర్తి అనేది తగ్గుతుంది అని. అలాగే శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు కూడా వీరికి లైంగిక సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పని కూడా ఇక్కడ చెప్పటం అనేది జరుగుతోంది. కాబట్టి తృతీయాధిపతి చతుర్థంలో ఉన్నట్టయితే వీరికి మంచి సుఖములు, భోగములు అన్నీ కూడా ఉంటాయి. సంపద కూడా వస్తుంది. స్వయం కృషితో ధనం సంపాదిస్తారు అని చెప్పని చెప్పారు. కాబట్టి చతుర్థ భావంలో ఉన్నట్టయితే అది ఎంతైనా మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పారు. మేనత్త ద్వారా సహాయము, అలాగే వారి ఆస్తులు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి సంతానం అది లేకపోతే కనుక ఈ అన్నగారి పిల్లలకో అక్కగారి పిల్లలకో ఇస్తూ ఉంటారు. ఇలా వీరికి మేనత్త ద్వారా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాగే తృతీయాధిపతి చతుర్థ భావంలో ఉండి గురువుతో కలిస్తే కనుక మేనత్తకు దత్తత వెళ్ళే అవకాశం కూడా ఉన్నది అని చెప్పని చెప్పారు. అలాగే రాహు లేక శుక్రునితో కలిసి ఉంటే వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పారు. తృతీయాధిపతి చతుర్థంలో ఉండి ఇక్కడ అంటే బలహీనంగా ఉన్నట్టయితే తల్లికి అరిష్టము లేదా ఆ దశల్లో తల్లికి అనారోగ్యంతో కాలం చేయటం కూడా ఉండటం జరుగుతుంది. అలాగే చతుర్థం బలహీనమైతే వ్యక్తికి జీవితంలో కూడా స్థిరత్వం అనేది ఉండదు. కాసేపు ఇలా, కాసేపు అలా, కాసేపు అలా ఇలా తిరుగుతూ ఉంటారు వీరు. అలాగే కుజ లేదా రవి లేదా శని సంబంధం ఉంటే కనుక వీళ్ళకి ఆస్తులు బాగా కలిసి రావటము, లావాదేవీల్లో వీరు బాగా సంపాదించటం అనేది కూడా ఉంటుంది. వీరికి మంచి భవనాలు, అలాగే వ్యవసాయ భూములు ఇవన్నీ కూడా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. తద్వారా వీరికి ఆస్తిపాస్తులు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే తృతీయాధిపతి పంచమ భావంలో ఉన్నట్టయితే తృతీయానికి భావాభావం చూసుకున్నట్టయితే మనం లగ్నాధిపతి లేదా దశమాధిపతితో కలిసి ఉంటే వీరికి పూర్వపుణ్యం వల్ల స్వయం కృషితో వీరు అభివృద్ధి చెందుతారు. సంతానాభివృద్ధి, సంతాన సౌఖ్యము ఇవన్నీ ఉంటాయి అని చెప్పని చెప్పటం జరిగింది. కేతువు లేదా వక్రబుధులతో కలిసి ఉంటే మగ సంతానం అనేది ఇక్కడ ఇబ్బంది పడుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. ముఖ్యంగా అంటే పంచమం మనకు సంతానాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది కూడా ఇక్కడ చెప్పదగ్గ సూచన. తృతీయాధిపతి బలహీనంగా ఉంటే పుత్రులకు కూడా అరిష్టము అని చెప్పని చెప్పారు. రాహుతో కలిసి ఉన్న ఇక్కడ సర్పదోషంగా ఇక్కడ పరిగణించాల్సిన అవసరము ఉన్నది. తృతీయాధిపతి పంచమంలో బలంగా ఉంటే పిత్రార్జితం లేదా వివాహం తర్వాత భార్య వలన వీరికి కలిసి వస్తుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు, అలాగే ఆదాయ వనరులు కూడా పెరగటం అనేది జరుగుతుంది అని చెప్పని చెప్పవచ్చు. రాహుతో కలిసి ఉంటే మాదక ద్రవ్యాలు వ్యాపారం చేయటం కానీ దాని ద్వారా వీరికి సంబంధం ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. శని సంబంధం ఉన్నట్టయితే వీరు స్మగ్లింగ్ వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు. రాహు పంచమంలో ఉంటే ఒక పుత్రుడైనా ఉంటాడు అని చెప్పని చెప్తారు. కొంతమంది ఇబ్బంది పెడతారు అని చెప్పని అంటూ ఉంటారు. మళ్ళీ అక్కడ ఆ పంచమాధిపతి పంచమ కారకుడు ఎలా ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరీక్షించవలసి ఉంటుంది. తద్వారానే మనకి ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి వారు ఉన్న భావాన్ని బట్టి, భావాన్ని చూస్తున్న గ్రహాలని బట్టి, ఆ భావాధిపతిని బట్టే మనం ఏ విషయమైనా నిర్ధారించవలసి ఉంటుంది. అలాగే తృతీయాధిపతి షష్టమంలో ఉంటే కనుక ఇది దుస్థానం కనుక పెద్దగా శుభ ఫలితాలు అనేవి ఇక్కడ ఉండవు. సోదరులతో సత్సంబంధాలు అనేవి ఇక్కడ ఉండవు. తగువులు, కోర్టు కేసులు, తగాదాలు, ఆస్తులు ఏమన్నా ఉన్నట్టయితే కోర్టుల్లో పెండింగ్గా ఉండటము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అక్రమ సంపాదన కూడా వీరికి ఉండే అవకాశం ఉంటుంది. అంటే షష్టం ఏంటంటే మనకి ఉద్యోగాన్ని కూడా మనం ఇక్కడ పరీక్షిస్తాం కాబట్టి శత్రు రోగ రుణ స్థానంతో పాటుగా మనం ఇక్కడ ఉద్యోగానికి పరీక్షించేటప్పుడు కూడా మనం వారికి ఉన్న సామర్థ్యాన్ని మనం ఇక్కడ పరీక్షిస్తాం కాబట్టి వాళ్ళు ఉద్యోగం ద్వారా అక్రమ సంపాదన కూడా ఉండే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అంటే లంచాలు తీసుకుంటూ ఉంటారు. కొంతమంది తీసుకుంటూ ఉంటారు. కొన్న వాళ్ళ ఉద్యోగాలకు కొంత తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. అంటే తీసుకోవాలా, మీరు ప్రోత్సహిస్తారా అంటే కాదు, మనం లేకపోతే పక్కన పడేసి వేరే వాళ్ళని పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి సంపాదన ఇక్కడ వీరికి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అక్రమ సంబంధాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. తృతీయాధిపతి మెయిన్గా ఇక్కడ మనకి ఇలాంటి అంశాలని తృతీయంలో ఉన్న గ్రహాలు, తృతీయాధిపతి, అలాగే తృతీయానికి కారకుడైన శుక్రుడిని బట్టి మనకి అంశాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. వీరికి ఎక్కువగా కూడా దయా దాక్షిణ్యాలు లేకపోవటం, ఎవరి పట్ల కూడా ప్రేమాభిమానాలు లేకపోవటం, చివరకు వారిని హత్యలు చేయటానికి కూడా వీళ్ళు సాహసిస్తారు. అంత ఇదిగా వీళ్ళు ఉంటారు. చంద్ర సంబంధం ఉంటే కనుక వీరు మధ్యవర్తిగా బాగా రాణిస్తారు. కుజ సంబంధం వల్ల సైనికుడు అగును. కుజ పాపచంద్రుల సాంగత్యం వల్ల ఇక్కడ వైద్యుడు అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. క్రీడల పట్ల కూడా వీరికి నైపుణ్యం ఉంటుంది అని చెప్పటం జరుగుతుంది. అలాగే తృతీయాధిపతి సప్తమంలో ఉన్నట్టయితే ముఖ్యంగా ఇది మారక స్థానం. మనం చూసుకున్నట్టయితే ద్వితీయ సప్తమాధిపతులు మారక స్థానం, అలాగే తృతీయ అష్టమాల్ని ఆయుర్దాయ స్థానాలుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వీటి కాంబినేషన్స్ వచ్చినప్పుడు మనం కొంత జాగ్రత్తగా పరిశీలించాలి. కాబట్టి వీరికి ఇక్కడ తృతీయానికి ఇక్కడ ఇది మారక స్థానం కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఆ దశలు నడుస్తున్నప్పుడు కొంత ఇబ్బంది అనేది తగ్గుతుంది, మారకత్వం అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో స్థిరపడటము, అలాగే వీరికి వివాహం ముందే భార్యతో సంబంధాలు కలిగి ఉండటం, అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా అయి ఉండటం, లేదా మేనత్త మేనమామ పిల్లలతో ఇలా ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక వివాహం లేదా రెండో వివాహం ఉండే అవకాశం ఉంది. లేదా అనేక మంది ఈ రెండు లేక ముగ్గురు భార్యలు ఉండే అవకాశం కూడా వీరికి ఉండే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు అనేవి వీరికి బాగా కలిసి వస్తాయి. వీళ్ళకి నరాల బలహీనత అనేది కొంత ఉండే ప్రాబ్లంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ద్వితీయాధిపతి కుజ లేక శుక్రులు కలిసి ఉంటే కనుక వీరికి కామ వాంఛ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. తండ్రికి దూరంగా ఉండటం, స్వదేశానికి దూరంగా వెళ్ళి ధనము ఆర్జించటము అనేది కూడా ఇక్కడ మనం చెప్పవచ్చు. పాపగ్రహ సంబంధం వల్ల విదేశాల్లో వెళ్ళటము, అక్కడే వీరు శిక్ష అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. గురు సంబంధం, బుధ సంబంధంతో ఏమన్నా ఉంటే కనుక అక్కడ కాస్త వాళ్ళు క్షమాభిక్ష పెట్టడము లేదా ఏదైనా వార్నింగ్ ఇచ్చి వదిలివేయటము అనేది జరుగుతుంది. లేకపోతే అక్కడే ఇబ్బంది పడే అవకాశం కూడా వీరికి ఉంటుంది. సప్తమాధిపతి, దశమాధిపతి, షష్టాధిపతి సంబంధం ఉంటే విదేశాల్లో వ్యాపారం లేదా సలహాదారుడుగా ఉండి ధన సంపాదన కూడా చేస్తూ ఉంటారు. అలాగే తృతీయాధిపతి అష్టమంలో ఉంటే కనుక వీళ్ళకి ఇక్కడ తృతీయం మనకి ఆరోగ్యం అనేది సూచిస్తుంది అని మనం చెప్పుకున్నాం. అష్టమ స్థానం అనేది ఆయుస్థానం అనేది కూడా చెప్పుకున్నాం. తృతీయ అష్టమాలు ఆయుస్థానాలు. కాబట్టి వ్యక్తి యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, వీళ్ళు అనారోగ్య పాలు అవుతారా లేదా అనే అంశాలని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే వారికి సంబంధించి భుజాలకి సంబంధించినవి, మెడకి సంబంధించినవి, తృతీయానికి కనెక్షన్స్, ఈ నొప్పులు అనేవి తెలుసుకునే అవకాశం అనేది కూడా మనకి ఉంటుంది. అలాగే వీడు ఎక్కువసేపు ఆడగలరా లేదా, కొంతమంది క్రీడాకారులకి ఎక్కువ శక్తి కావాలి కాబట్టి తృతీయ భావం వల్ల మనకి ఈ క్రీడల్లో రాణిస్తారా లేనే అంశాన్ని కూడా పరీక్షించవచ్చు. అలాగే ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉంటే వీళ్ళకి చర్మరోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే ఇది నవమానికి సప్తమం కాబట్టి తండ్రికి అరిష్టము, ప్రమాదాలు ఉంటాయి. సోదరులకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉంటుంది, అరిష్టము అని చెప్పని ఇక్కడ మనం చెప్పవచ్చు. సోదరుల వలన ప్రమాదము లేక వ్యక్తి వైవాహిక జీవితానికి కూడా ఇబ్బంది పొందుతారు, ఇబ్బంది ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. తృతీయాధిపతి నవమంలో ఉంటే కనుక ఇక్కడ తృతీయాధిపతి తన బలాన్ని కోల్పోతారు అని చెప్పని చెప్పవచ్చు. పితృదోషం అనేది కూడా ఇక్కడ కలిగే అవకాశం ఉంటుంది. తండ్రికి దూరంగా ఉండటము లేదా చిన్న వయసులోనే తండ్రిని కోల్పోవటం, పితృవియోగం కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగం లేదా వ్యాపార సంబంధంగా వీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తృతీయము నవము, నవము అనేటప్పటికీ లాంగ్ జర్నీసు, చాలా దూర ప్రాంతాలు, తృతీయం అనేది షార్ట్ జర్నీస్ కాబట్టి ఈ రకమైన సంబంధం అనేది ఇక్కడ కలుగుతూ ఉంటుంది. రవి ప్రభావం ఉంటే కనుక తండ్రితో విరోధము, తండ్రి అంటే లేదా భయము, అసహ్యము అనేవి అంశాలను కూడా కలుగుతూ ఉంటుంది.
నవమాధిపతితో కలిసి ఉండటం వల్ల తండ్రి మరణానంతరం అభివృద్ధి చెంది వీరు దూర ప్రాంతాల్లో స్థిరపడటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. తృతీయాధిపతి శుక్రుడు అయిన తన మగతనము ఇతరులను ఆకట్టుకొనుటకు ప్రయత్నించును అన్నారు. కాబట్టి ఎక్కువగా ఇలాంటి అంశాలు అనేవి ఉంటూ ఉంటాయి. తృతీయాధిపతి వ్యక్తికి పవిత్రత పెరిగి సౌశీల్యవంతుడు కూడా అవుతాడు అని చెప్పని చెప్పారు. హుందాతనం కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ తృతీయాధిపతి దశమంలో ఉన్నట్టయితే ఏ విధంగా ఉంటుంది? ఇది కూడా ఉపచయ స్థానం కాబట్టి 3, 6, 10, 11 ఉపచయ స్థానాలు కాబట్టి వ్యక్తికి అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎంత యోగము అంటే ఈ తృతీయానికి అష్టమము కాబట్టి ఇక్కడ ఉద్యోగరీత్యా ఇతను రహస్యంగా ఉండటం, గూఢాచారి వ్యవస్థల్లో కూడా ఉండటం, విదేశాల్లో కొంతమంది మనకి కన్సల్టెంట్స్గా ఉంటూ ఉంటారు. అలాగే ప్రతి దేశానికి కూడా కొంతమంది వేరే దేశాల్లో నియమించబడి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, సీక్రెట్ ఏజెంట్స్ లాగా ఇలా ఉంటూ ఉంటారు. ఉద్యోగపరమైన స్వయం కృషితో అభివృద్ధి చెందుతారు. వీరు అన్ని విషయాల్ని కూడా ఎక్కువగా రహస్యంగా ఉంచడానికే ఎక్కువగా చూస్తూ ఉంటారు. వీరు దశమాధిపతితో కలిసి ఉంటే విదేశీ సంస్థలతో సంబంధం ఉండి ధనం అనేది సంపాదిస్తూ ఉంటారు. ఇక్కడ తృతీయ సంబంధం శనితో ఉన్నప్పుడు ఉక్కు, చెప్పులు, కొయ్య ఇలాంటి వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు. శుక్ర సంబంధం ఉన్నప్పుడు సినిమా, టీవీ, రేడియో, నాటకములు వీటికి సంబంధించిన అంశాలు కూడా ఉంటూ ఉంటాయి. మనం తృతీయంలో కూడా ఇది కూడా చూస్తూ ఉంటాం. అన్ని కళలకి సంబంధించి కూడా అంశాలన్నింటినీ కూడా ఇక్కడ పరీక్షించే అవకాశం అనేది ఉంటుంది. ఈ తృతీయాధిపతి లాభస్థానంలో ఉంటే ఎలా ఉంటుందయ్యా అంటే ఇద్దరూ కూడా ఇక్కడ మనం చూసినట్టయితే ఉపచయకారకులు కాబట్టి తృతీయాధిపతి కారకత్వాలు వృద్ధి చెందుతాయి. కుటుంబంలో చిన్నవాడైనా అందరికంటే పెద్దవాడులాగా ఇక్కడ వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది చూస్తూ ఉంటాం, ముగ్గురు, నలుగురు, ఐదుగురు సంతానం ఉన్నప్పటికీ ఎవరో ఒకళ్ళు ఆ లీడ్ తీసుకుంటారు. రెండో వాడ, మూడో వాడ, నాలుగో వాడ, ఐదో వాడ ఎవరో ఒకళ్ళు తీసుకుని కుటుంబ బాధ్యతలు అనేవి మోస్తూ ఉంటారు. ఇలా అంశాలు అనేవి వీరికి ఉంటూ ఉంటాయి. ఇది ఒక రకమైన మంచి ధనయోగము. కష్టపడి వీరు పైకి రావటం జరుగుతుంది. ఇక్కడ పాపగ్రహాలు కనుక ఉంటే లగ్నమునకు వ్యక్తికి కూడా మంచి ప్రొటెక్షన్గా ఉండి ఆయుర్దాయం అనేది వారికి పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఎంతైనా మంచిగా ఉంటుంది. ఇక్కడ శనితో ఉన్న వీరు మంచి నాయకుడు లేదా రాజకీయ నాయకుడిగా ఎదుగుతారు సంఘంలో. అలాగే గురువుతో కలిసి ఉంటే క్రీడల యందు నేర్పరి, వీరు క్రీడల్లో కూడా మంచిగా అభివృద్ధి చెందుతారు వారు ఆడుకునే ఏ క్రీడలో అయినా. కుజుడితో కలిసి ఉంటే వీరికి రక్షణ శాఖలో కూడా వీరికి ఉద్యోగం ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసినట్టయితేనే మనకి తృతీయం అనేది ఎక్కువగా కూడా ప్రొటెక్షన్, విక్రమభావం అంటే మనకి ధైర్య సాహసాలు అనేవి ఎక్కువగా మెండుగా ఉంటాయన్నమాట. అలాగే తృతీయానికి వ్యయంలో ఉంటే తృతీయాధిపతి ఎలా ఉంటుందయ్యా అంటే ఇక్కడ స్వయం ప్రతిభతో వీళ్ళు అభివృద్ధి చెందటం, విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా స్థిరపడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వీరికి అలాంటి అవకాశం ఉంటుంది. షష్టాధిపతి సంబంధం ఉంటే ఖచ్చితంగా వీళ్ళు విదేశాలకు వెళ్ళటమే కాకుండా అక్కడ ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే షష్ఠ లేదా అష్టమాధిపతి సంబంధం వల్ల వైద్యం కోసం కొంతమంది వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం చూస్తుంటే ఇక్కడ వైద్యం కంటే అక్కడికి వెళ్ళి వైద్యపరమైన సమస్యలు ఉన్నప్పుడు వైద్యం చేయించుకుని వస్తూ ఉంటారు. కాబట్టి కుజ సంబంధం వీరికి ఉంటే కనుక కొంత భయభ్రాంతులకు కూడా వీళ్ళు లోను కావటం అనేది జరుగుతుంది. బలహీనమైన చంద్రుడు కలిసి ఉంటే మానసిక సమస్యలు వచ్చి ఇక్కడ ఆసుపత్రి పాలు కూడా అవుతూ ఉంటారు. సోదరుల వలన కష్టాలు, కొన్ని వీరు సాహసవంతమైన పనులు చేసి కొన్ని ప్రమాణాలు కూడా ప్రయాణ అంటే ప్రమాదాలు కూడా వీరు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే వీరికి ఆయుర్దాయం కొంత తక్కువగానే ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ తృతీయాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు మనకి సామాన్యంగా కలిగే ఫలితాలు అనేవి ఈ విధంగా ఉంటాయి. తర్వాత మళ్ళీ ఆ వ్యయం తృతీయాధిపతి, తృతీయానికి కారకుడైన శుక్రుడు, తృతీయంలో ఉన్న గ్రహాలు, వీటి వీక్షణ, స్థితి, యుతి కలయిక వల్ల మళ్ళీ మనకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనం ఒక జాతక చక్రం పరీక్షించినప్పుడు మాత్రమే చెప్పగలం. కాబట్టి ఇవన్నీ కొన్ని సామాన్యమైన విషయాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. తృతీయాధిపతి ద్వాదశ భావాల్లో ఉంటే ఫలితాలు ఈ రకంగా ఉండవచ్చు అని మనం మాత్రమే ఇక్కడ చెప్పటానికి అవకాశం ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.